మన పోలీసు వాహనాన్ని చూసి పారిపోవడానికి ప్రయత్నించగా ఎస్ఐ గారు అటు వ్యక్తిని పట్టుకోవడం జరిగింది. పట్టుకొని వెంటనే అతన్ని విచారించగా అతని వద్ద కొన్ని బంగారపు వస్తువులు, ఇంకా క్యాష్ కొంత అతని దగ్గర కలిగి ఉన్నాడు. వెంటనే అతన్ని ఫర్దర్గా లోతుగా విచారించగా అతను చెప్పింది ఏంటంటే, గత కొంతకాలం నుండి మధిర టౌన్లో సుందరయ్య నగరు, లడక్ బజారు, మడుపల్లి, గంపలగూడెం, ఈ వత్సవాయి ఆంధ్ర సంబంధించిన గ్రామాల్లో ఈజీగా దొంగతనాలు చేస్తే గెయిన్ కావచ్చనే ఉద్దేశంతో ఇండ్లకు తాళాలు వేసిన ఇండ్లకు టార్గెట్ చేసుకొని పట్టపగలే గత కొంతకాలం నుంచి నేను దొంగతనాలు చేస్తున్నాను. తర్వాత అతను ఫర్దర్ చెక్.